కర్మ ఎలా ఉంటుందో చదవండి. శ్రీకృష్ణ పరమాత్మ చిన్న వయసులోనే తన మేనమామ కంసుని సంహరించిన వెంటనే తన తల్లి దండ్రులైన వసుదేవుడు మరియు దేవకిని కలవడానికి వారు ఉంచబడిన మధురలోని కారాగారానికి వెళ్లాడు. దేవకి తల్లి శ్రీకృష్ణుణ్ణి చూసిన వెంటనే అడిగింది, కృష్ణ, నీవు పరమాత్మవు కదా, నీకు అనేక దైవిక శక్తులు ఉన్నాయి. అయితే ఎందుకు నువ్వు 14 సంవత్సరాలు ఆగావు కంసుని సంహరించడానికి? మమ్మల్ని కారాగారంలో నుండి ఎందుకు వెంటనే విడిపించలేదు? శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా సమాధానమిచ్చాడు, అమ్మా, నన్ను క్షమించు. గత జన్మలో నువ్వే నన్ను అడవిలో 14 సంవత్సరాలు గడపమని పంపావు. ఈ జన్మలో నేను అదే కాలం కారాగారంలో గడిపాను. దేవకి ఆశ్చర్యపోయింది. కృష్ణ, ఇది ఎలా సాధ్యమవుతుంది? నీవు ఏమంటున్నావు అని అడిగింది. కృష్ణుడు మెల్లగా చెప్పాడు, తరచూ జన్మలు మారుతుంటాయి. గత జన్మలో నీవు త్రేతాయుగంలో కైకేయి, నీ భర్త దశరథ మహారాజు. ఆ సమయంలో నీవు నీ కుమారుడైన రామునిని 14 సంవత్సరాలు అరణ్యవాసానికి పంపావు. ఆ తల్లి ప్రేమకు దూరం చేశావు. దేవకి మళ్లీ అడిగింది, అయితే కౌసల్య ఎవరు ఈ జన్మలో? కృష్ణుడు బాసలతో అన్నాడు, ఇంకెవరు, నన్ను ముద్దుగా చూసుకుంటున్న యశోదమ్మే కౌసల్య. గత జన్మలో ఆమె నీ వల్ల ప్రేమించలేకపోయింది. ఈ జన్మలో ఆమెకు తల్లి ప్రేమను పొందే అవకాశం కలిగింది. కర్మ అనేది తప్పదు. ఎంతటివారైనా తమ కర్మఫలాలను అనుభవించక తప్పదు. వారు భక్తులైనా శత్రువులైనా కర్మ నుండి తప్పించుకోవడం అసాధ్యం.